జగన్ నిర్లక్ష్యం వల్లే బుడమేరుకు గండ్లు పడ్డాయని మంత్రి కొల్లు రవీంద్ర విమర్శించారు. వరద బాధితులకు నిరంతరాయంగా సహాయ చర్యలు చేస్తుంటే వైసీపీ ప్రజలను తప్పుదోవ పట్టించేలా వ్యవహరిస్తోందన్నారు. విపత్తు వేళ జగన్ రాజకీయాలు చేస్తున్నారని మండిపడ్డారు. అమరావతిపై వైసీపీ నేతలు దుష్ప్రచారం చేస్తున్నారంటున్న మంత్రి కొల్లు రవీంద్రతో మా ప్రతినిధి కృష్ణ ముఖాముఖి.
విజయవాడ నగరంలో ఉదయం నుంచే మంత్రులు సహాయక చర్యలను ముమ్మరం చేశారు. ప్రస్తుతం మనతో మంత్రి కొల్లు రవీంద్ర ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్, నిన్నటితో పోలిస్తే ఇవాళ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ప్రజలకు నిన్న విఫలమైన కొందరికి ఆహారం ఇవ్వలేని అంశాలు కానీ లేకపోతే వాటిని ఇవాళ ఎలా అధిగమించబోతున్నారు?
2 రోజులుగా విజయవాడ ఈ పరిసర ప్రాంతాల్లో మరి ఒక పక్క కృష్ణా వరద రికార్డు స్థాయిలో 11.5 దాకా దాదాపు లక్షల క్యూసెక్లు రావడం, అలాగే బుడమేరు ఒక పక్క నుంచి బుడమేరు కూడా దాదాపు 30,000 క్యూసెక్లు ఒక్కసారిగా వచ్చి పడిపోవడం, అలాగే వర్షం కూడా దాదాపు 27 సెంటీమీటర్ల వర్షం పడడం, మొత్తం విజయవాడ మొత్తం కూడా దాదాపు సింగ్ నగర్ కానీ, అటు వన్ టౌన్లో కానీ, అటు ఇబ్రహీంపట్నం కానీ, ఇటు రామలింగేశ్వర నగర్, ఇలా కొన్ని ఏరియాలన్నీ కూడా వాటర్తో ఫిల్ అయిపోవడం, మరి రావడానికి రాకపోకలకు ఇబ్బందులు అవడం, దాని మీద చంద్రబాబు నాయుడు గారు ఇక్కడే ఉండి పర్యవేక్షిస్తూ ఫుడ్ కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి పడవలు కానీ, వాళ్ళకి కావాల్సిన మెడిసిన్స్ కానీ అన్నీ కూడా, వాటర్ కానీ అన్నీ కూడా అందిస్తూ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి దాదాపు 32 డివిజన్స్లో ఎఫెక్ట్ ఉంది. ఈ 32 డివిజన్స్ కూడా సీనియర్ ఐఏఎస్ అధికారుల్ని ఏర్పాటు చేయడం, అటుగా పార్టీ నుంచి కూడా ఎమ్మెల్యేలని ఒక్కొక్క ఏరియాకి ఎమ్మెల్యేలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సహాయ చర్యలు అయితే నిన్న మరి ఫుడ్ కూడా ఒక పక్క హెలికాప్టర్స్తో, ఎందుకంటే కొన్ని ఏరియాస్కి కనీసం ట్రాక్టర్స్ వెళ్ళలేని పరిస్థితి, బోట్లు కూడా వెళ్ళాలన్నా కూడా సరిపోయినటువంటి పరిస్థితి ఉంది. అక్కడికి కూడా మరి హెలికాప్టర్స్ ద్వారా మరి అక్కడికి ఫుడ్ కూడా అందించడం కూడా జరుగుతుంది. ఇదే కాకుండా ఫస్ట్ టైం డ్రోన్స్ కూడా పెట్టి డ్రోన్స్ ద్వారా మరి ఆ ఇంటికే తీసుకెళ్ళి వాళ్ళ కుటుంబానికి అందించడం కూడా అనేది ఇది ఫస్ట్ టైం మరి చేస్తాం అనేది, ఇలా ఏది అధునాతనంగా చేయగలుగుతాం అన్నీ కూడా చేయడం జరుగుతుంది. హెల్ప్ లైన్ పెట్టడం జరిగింది, వాళ్ళందరూ కూడా తీసుకొస్తాం జరుగుతూ ఉంది.
నిన్న ప్రధానంగా అమరావతి ఒక ముంపు ప్రాంతం, ఇది మునిగిపోతుందనే ప్రచారం అనేది ఉంది. ఇప్పుడు అమరావతి పరిస్థితి ఏంటి, అసలు అక్కడ సిచ్యువేషన్ ఎలా?
ఇదంతా చూస్తూ ఉంటే ఇవాళ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. ఆయన రావడం, విమర్శ చేయాలనే కార్యక్రమం చేయడం, అక్కడ కూడా ఆడబిడ్డలు అన్నారు, పీకలోతు నీళ్ళలో ఉంటే ఎక్కడ చేయగలుగుతారని, అన్ని దగ్గర రాగలుగుతారని చెప్పి వాళ్ళే బాధితులే మాట్లాడుతూ ఉన్నారంటే ఎంత రాజకీయం చేయడానికి కూడా దిగజారే రకం జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళ తప్పిదాల వల్లే ఇవాళ ఏదైతే బుడమేరుకు సంబంధించి అక్కడ కరకట్లు ఏదైతే బండ్స్ అన్నీ కూడా మరి కోతకూదైనాయి, దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి నిర్లక్ష్యం. 5 సంవత్సరాల పాటు ఒక పారెడు మట్టి రాష్ట్రంలో ఏ ఒక్క కాలువ మీద కానీ ఏ ఒక్క బండి మీద కానీ చేసినటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఇవన్నీ కూడా చేయకుండా అమరావతి మునిగిపోయిందని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. నిన్న కాన్వకేషన్ కూడా జరిగింది అద్భుతంగా. మరి అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఒక్క చుక్క నీరు కూడా అమరావతిలోకి వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఇదే కాకుండా పడవలు తీసుకొచ్చి ఇది మరి వాంటెడ్గా జరిగినట్టుగా మాకు అనిపిస్తూ ఉంది.
గేట్ల దగ్గర తీసుకొచ్చి వాంటెడ్గా కొట్టేయాలని చూసిన కార్యక్రమాలు కూడా ఇంత దుర్మార్గానికి కూడా ఇవాళ మరి ఈ వైసీపీ నాయకులు ఒడిగడతా ఉన్నారంటే ఏం చేయాలా? ఇంకా ఆయన చెప్తా ఉన్నాడు, మా నాయకులు వచ్చి సహాయ చర్యలు చేస్తున్నారు. ఏం చేస్తున్నారు? ఎక్కడ ఒక్కడ కనిపించారా? 3 రోజులు అసలు ఈ జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి పోయాడు? కనీసం ఇలాంటి సమయంలో వచ్చి వాళ్ళకి ఒక ధైర్యాన్ని, భరోసా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళ భయభ్రాంతులు గురి చేసే విధంగా మాట్లాడే మరి వ్యక్తి ఇవాళ మన రాష్ట్రానికి ఉండడం మన దౌర్భాగ్యం. ఖచ్చితంగా ఇవాళ ప్రతిదీ కూడా ప్రజలకి అందించే కార్యక్రమాల్లో ఇవాళ 6 లక్షల ఫుడ్ ప్యాకెట్స్ని అరేంజ్ చేయడం జరిగింది. హెలికాప్టర్ ద్వారా, బోట్ల ద్వారా, ట్రాక్టర్ల ద్వారా, మరి కొన్ని ప్రాంతాల్లో లోడర్స్ కూడా తీసుకొచ్చి పెద్ద పెద్ద లోడర్స్ ద్వారా కూడా వాళ్ళకి అందించడం జరుగుతుంది.
ఇది మంత్రులు అలాగే ఎమ్మెల్యేల స్పందన. కెమెరా పర్సన్ సైదాతో VSN Krishna, ETV news, Amaravati. Over to studio.